ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి అబ్బా. 2022లో పాల రేట్లు ఎంత ఉన్నాయి, అలానే 2023లో పాల రేట్లు ఎంత ఉన్నాయి. చాలామంది కొత్త డైరీ ఫామ్ చేసే వాళ్ళని సరే పాత వాళ్ళకైతే అండి కొన్ని డైరీ ఫామ్లో పాల రేట్లు చెప్పడం లేదు. అలానే పాల రేట్లు చాలా తగ్గినాయి అని అంటున్నారండి. నిజంగానే ఇది పాల రేట్లు తగ్గినాయి లేదా డైరీ ఫామ్ వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారా? సో దీంట్లో ఫ్రాడ్ కూడా ఉంటుంది అబ్బా. కొంతమంది మోసం చేసి మన మీద బతుకుతుంటారు. మనం పాలు పోస్తాం చూసారా, ఆ చిన్న చిన్న కేంద్రాలు మన మీద బతుకుతుంటారు. మనకు తెలియకుండానే fat మనకు 4 వచ్చినా కానీ 3 వచ్చే విధంగా కొడతారు. సో దాన్ని మనం పట్టించుకోము, మళ్ళీ అడగలేకపోయేసరికి ఇక దాన్ని ఆసరిగా తీసుకొని వాళ్ళు అట్లనే అట్లనే కంటిన్యూ చేస్తారు. గట్టిగా అడగండి అబ్బా. ఇప్పుడు నేను మీకు రెండు రకాలుగా చెప్తాను. ఇప్పుడు పాల రేట్ల గురించి మొత్తం చెప్తానండి. పాల రేట్లు ప్రస్తుతానికి ఇప్పుడు ఎంత ఉంది, 2023లో పాల రేట్లు ఎంతవరకు పెరిగింది, అలానే 2022లో ఓల్డ్ అంటే 2022లో పాల రేట్లు ఎంత ఉంది. సో ఈ రెండింటి డిఫరెంట్ చెప్తాను మీకైతే. ఇది ప్రత్యేకంగా ఆవుల గురించి వీడియో మాత్రమే అండి, నేను సపరేట్గా బర్రెల గురించి అయితే చేస్తాను. శ్రద్ధగా వినండి అబ్బా, స్కిప్ మాత్రం చేయకండి. సో మళ్ళీ మళ్ళీ మీకు ఈ fat లిస్ట్ మళ్ళీ దొరుకుతుందో దొరకదో, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి చాలామంది మోసం చేస్తున్నారు. అసలు fat అడిగినా ఎంత లిస్ట్ ఇమ్మన్నా కూడా ఇవ్వడం లేదని చెప్తున్నారు చాలామంది మన సబ్స్క్రైబర్లు అయితే. సో మీకు ఇవ్వకపోయినా సేమ్ యాజ్ టీజ్గా మనకు 2022లో పాత పాల రేటు మాత్రమే మీకు కట్టిస్తున్నారండి. మీకు ఇదే పాత పాల రేటు కట్టిస్తున్నట్టయితే గట్టిగా అడగండి అబ్బా, ఎందుకంటే 2023లో మనకు పాల రేట్లు అనేవి పెరిగినాయి. సో అలానే ఇదే పాల రేటు అనేవి అన్ని డైరీలో ఉంటాయి. నాకు తెలిసినంతవరకు మ్యాక్సిమం ఇదే ఉందట. ఇంకా కొన్ని డైరీలు ఇంకా ఎక్కువ ఉన్నదట, దీనికంటే ఎక్కువ ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నేను పాల రేటు చెప్తానండి 2022లో ఎంత ఉన్నది అనేది. 3 fat వస్తే 35 రూపాయల 65 పైసలు ఉంది. 3-1 వస్తే 35 రూపాయల 96 పైసలు ఉంది. 3-2 వస్తే 36 రూపాయల 27 పైసలు ఉంది. 3-3 వస్తే 36 రూపాయల 58 పైసలు ఉంది. 3-4 వస్తే 36 రూపాయల 89 పైసలు ఉంది. 3-5 వస్తే 37 రూపాయల 20 పైసలు ఉంది. 3-6 వస్తే 37 రూపాయల 51 పైసలు ఉంది. 3-7 వస్తే 37 రూపాయల 82 పైసలు ఉంది. 3-8 వస్తే 38 రూపాయల 13 పైసలు ఉంది. 3-9 వస్తే 38 రూపాయల 44 పైసలు ఉంది. 4 వస్తే 38 రూపాయల 75 పైసలు ఉంది. 4-1 వస్తే 39 రూపాయల 6 పైసలు ఉంది. 4-2 వస్తే 39 రూపాయల 37 పైసలు ఉంది. 4-3 వస్తే 39 రూపాయల 68 పైసలు ఉంది. 4-4 వస్తే 39 రూపాయల 99 పైసలు ఉంది. 4-5 fat వస్తే 40 రూపాయల 30 పైసలు ఉంది. 4-6 fat వస్తే 40 రూపాయల 61 పైసలు ఉంది. 4-7 fat వస్తే 40 రూపాయల 92 పైసలు ఉంది. 4-8 fat వస్తే 41 రూపాయల 23 పైసలు ఉంది. 4-9 వస్తే 41 రూపాయల 54 పైసలు ఉంది మనకు ఇలా. సో ఇది పాత fat లిస్ట్ అండి ఇప్పుడు మనకు. సో కొత్తది ఇప్పుడు నేను మీకు 2023 కొత్త పాల రేటు చెప్తానండి, కొత్త fat లిస్ట్ మనకు. సో ఇది దీంట్లో ఇంకొకటి కూడా మీకు చెప్తాను నేను. సో అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు 2023లో మనకు పాల రేట్లు ఎంతవరకు పెరిగినాయి. 3 వస్తే 40 రూపాయలు. మనకు 2022లో 3 వస్తేనే ఎంత పడేది? 35 రూపాయలు మాత్రమే పడేది. కానీ 2023లో 3 వస్తే 40 రూపాయలు, ఒక 5 రూపాయలు పెంచిర్రు. సో కాబట్టి ఇప్పుడు నేను 2023 fat లిస్ట్ చెప్తున్నాను. 3 వస్తే 40 రూపాయల 25 పైసలు, 3 1 వచ్చినా 40 రూపాయల 60 పైసలు, 3 2 వస్తే 40 రూపాయల 95 పైసలు, 3 3 వస్తే 41 రూపాయల 30 పైసలు, 3 4 వస్తే 41 రూపాయల 65 పైసలు, 3 5 వస్తే 42 రూపాయల 42 రూపాయలే, 3 6 వస్తే 42 రూపాయల 35 పైసలు, 3 7 వస్తే 42 రూపాయల 70 పైసలు, 3 8 వస్తే 44 రూపాయల 5 పైసలు, 3 9 వస్తే 43 రూపాయల 40 పైసలు, 4 వస్తే 43 రూపాయల 75 పైసలు, 4 1 వస్తే 44 రూపాయల 10 పైసలు, 4 2 వస్తే 44 రూపాయల 45 పైసలు, 4 3 వస్తే 44 రూపాయల 80 పైసలు, 4 4 వస్తే 45 రూపాయల 15 పైసలు, 4 5 వస్తే 45 రూపాయల 50 పైసలు, 4 6 వస్తే 45 రూపాయల 85 పైసలు, 4 7 వస్తే 46 రూపాయల 20 పైసలు, 4 8 వస్తే 46 రూపాయల 55 పైసలు, 4 9 వస్తే 46 రూపాయల 90 పైసలు. సో 2023లో మనకు పాల రేట్లు అనేవి ఇంత పెరిగినాయి. సో ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తాను దీంట్లో అయితే, ఫస్ట్ మీకు 3 వస్తే 40 రూపాయలు పడడం లేదని చాలామంది చెప్తున్నారు. భయ్యా మీకు 3 వస్తే 40 రూపాయలు పడుతుంది, కానీ మాకు 3 వస్తే 30 రూపాయలే కట్టిస్తున్నారు, 35 రూపాయలే కట్టిస్తున్నారు మాకు అని చెప్తున్నారు చాలామంది. మీకు అలా ఎందుకు కట్టిస్తున్నారు అంటే ఎస్ఎన్ఎఫ్ 8 రావాలి, అలానే ఈ fat 3 SNF 8, ఈ రెండింటిని కంపేర్ చేసి మనకు 40 రూపాయలు వేస్తారు వాళ్ళు. సో మీకు అలా ఎస్ఎన్ఎఫ్ అనేది ఆవులకు రాదండి, ఆవులకు ఎస్ఎన్ఎఫ్ రాదు. మరి ఏం చేయాలి, ఏదైనా కలపాలనా ఏదైనా ఉన్నదంటే ఏమి లేదబ్బా. ఫస్ట్ మీరు ఏదైనా కేంద్రానికి పోస్తున్నట్టయితే ఆ కేంద్రంలో మీరు ఎంతమంది పోస్తున్నారో ఒకరికి ఎస్ఎన్ఎఫ్ ఎక్కువ వస్తుంది, ఒకరికి చాలామందికి రేర్గా ఒక 10 మందిలో ఇద్దరికి మాత్రమే ఎస్ఎన్ఎఫ్ 8 వస్తుందండి. అదే మిగతా వాళ్ళకి 7 6 5 7 5 ఆ విధంగా వస్తుంది. కానీ మీరు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కేంద్రానికి వెళ్ళి మాకు ఎస్ఎన్ఎఫ్ ఆవులకు రాదు, సో మాకు 8 మాత్రమే ఎస్ఎన్ఎఫ్ వచ్చేటట్టు మీరు కొట్టండి, ఫ్యాట్తోనే మాకు డబ్బులు కట్టియండి, మాకు fat ఎంత వస్తే అంతా కట్టియండి, మాకు ఎస్ఎన్ఎఫ్తో సంబంధం లేదు, మేము వాటర్ కలపకుండా నీ దగ్గర స్వచ్ఛమైన మంచి పాలు తీసుకొస్తున్నాం, మేము వాటర్ కలపకుండా, వాటర్ మాత్రం కలపకండి అబ్బా. వాటర్ కంటెంట్ ఎంతవరకు రావాలి మనకు అది కూడా చెప్తానండి. మ్యాక్సిమం మనం వాటర్ కలపకపోయినా వాటర్ కంటెంట్ వచ్చేది ఏంటంటే 12 వరకు వస్తుంది మనకు. 1 నుండి ఈ 12 వరకు వాటర్ కంటెంట్ ఉంటుంది మనకు. సో దానిపైన అనేది రావద్దు, మనం వాటర్ కలిపిన కింద చూపిస్తుంది మనకు. సో ఈ విధంగా మనకు ఎస్ఎన్ఎఫ్తో సంబంధం లేదు. ఎస్ఎన్ఎఫ్ అనేది ఆవులకు 8 వరకు రాదు. రేర్ ఆవులకు ఏంటంటే పాలు గుంజుకుపోతే చూసారా, సో ఆ టైంలో మనకు ఎస్ఎన్ఎఫ్ అనేది వస్తుంది. మనకు బర్రెలకు కూడా పాలు గుంజుకుపోయే టైంలో బర్రెలకు వస్తుంది చూసారా, ఈ విధంగా బర్రెలకు వచ్చినట్టే ఆవులకు వస్తుంది. సో కొన్ని రేర్ ఆవులకు ఎస్ఎన్ఎఫ్ మాత్రమే వస్తాయి, పాలు చాలా తక్కువ ఇచ్చే వాటికి. సో మన హెచ్ఎఫ్ ఆవులకు కానీ, జెర్సీ ఆవులకు కానీ, సహీవాల్ ఆవులకు కానీ, గిరి ఆవులకు కానీ ఎస్ఎన్ఎఫ్ చాలా తక్కువగా వస్తుంది ఈ ఆవులకు.
బర్రెలకు మాత్రమే ఎస్ఎన్ఎఫ్ వస్తుంది, ఆవులకు రాదు. ఆవులకు మ్యాక్సిమం ఎస్ఎన్ఎఫ్ వచ్చింది అంటే 7, 7.5 వరకు, 8 రాదు. మీరు మాట్లాడుకోండి కేంద్రంలో వెళ్ళి యూనిటీగా అందరూ కలిసి ఒక మాట మీద ఉండి మీరు గట్టిగా అడిగారంటే ఖచ్చితంగా మీకు ఈ 3 వస్తే fat 40 రూపాయలు మీకు పడుతుంది. ఎస్ఎన్ఎఫ్తో సంబంధం లేదు. మాకు ఎస్ఎన్ఎఫ్ 5 రాని, 4 రాని, 10 రాని, 100 రాని, అది మాకు 8 కొట్టని చెప్పండి. మీరు ఎంత వచ్చినా వాటర్ కలపకుండా తీసుకెళ్ళండి, యూనిట్గా ఉండి మాట్లాడండి. పాల రేట్లు మాత్రం తగ్గలే అండి, ఇంకా పెరుగుతుందబ్బా. పెరిగే లిస్ట్ కూడా నేను త్వరలో పెడతాను, అది ఎంతవరకు పెరుగుతుంది అనేది కూడా. అలానే బర్రెల fat లిస్ట్ కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి నేను వీడియో తప్పకుండా పెడతాను. ప్లీజ్ ఈ వీడియో చాలా వరకు కష్టపడి ఈ fat లిస్ట్ అన్ని గ్యాదర్ చేశానండి. ఈ వీడియో కనీసం లైక్ అయినా చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. వీలైతే ఈ లిస్టుల గురించి తెలియని వాళ్ళు ఎవరైనా బాధపడుతున్నట్టయితే, ఎంత డబ్బులు పడుతుందో తెలియడం లేని వాళ్ళకైతే షేర్ చేయండి. ఇది కొంతమందికి షేర్ అవుతుంది. మీరు లైక్ చేయడం వలన కూడా కొంతమంది ఫార్మర్స్ షేర్ అవుతుందండి. ఇది చాలామంది మోసం చేస్తున్నారు. ఇట్లా fat లిస్ట్ ఎంత కూడా చెప్పకుండా నా 3 వచ్చినా కూడా 25 రూపాయలు 30 రూపాయలు కట్టిస్తున్నారట. పాల రేట్లు మాత్రం తగ్గలేబా, గట్టిగా అడగండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ rangamma channel.